ఇప్పుడు నెక్స్ట్ ఏం చెప్పబోతున్నాను? నా అన్నయ్య పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి one of the talented and swaggest director సుజిత్తో మన OG వస్తుంది. ఈ నెల తెలుగు సినిమా ఇండస్ట్రీకి, ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీకి చాలా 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 మర్చిపోలేని నెల. Thank you thank you ఓకేరా. తెలుగు సినిమా ఇండస్ట్రీ మర్చిపోంది. So I'm so happy. మన తెలుగు సినిమా ఇండస్ట్రీ ఇలాగే కలకలలాడాలి. మంచి సినిమాలు తీస్తే ఒక నెలలో అన్నీ హిట్ ఇస్తారు. రాసుకోండి, OG రికార్డ్స్ తిరిగి రాస్తుంది మళ్ళీ.